నమస్తే అన్న.
అన్న మీ పేరన్నా?
మాటూరు కిష్టయ్య,
మాటూరు కిష్టయ్య. ఎక్కడి నుంచి వస్తున్నారు?
గురజాల నుంచి.
గురజాల నుంచి వస్తున్నారు. ఏంటి ఎలా ఉంది మరి జగన్ పరిపాలన?
బాగానే ఉంది.
బాగానే ఉందా? నెక్స్ట్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు?
జగనే వస్తాడు.
జగనే వస్తాడు. ఎందుకని రావాలనుకుంటున్నారు?
ఆయన చేసిన మంచి పనుల వల్ల, ఆయన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ చేస్తూనే ఉన్నాడు.
ఏం చేశాడు అన్న జగన్ వచ్చాక? మరి జగన్ వచ్చాక డెవలప్మెంటే జరగట్లేదు అంటున్నారు కదా.
అదన్నీ ఉత్తమ మాటలు, కళ్ళబుల్లి మాటలు అవన్నీ. జగన్ పరిపాలనే బాగుంది.
మరి జగన్ వచ్చాక రాజధాని లేకుండా పోయింది, ఉద్యోగాలు లేవు అంటున్నారు.
ఉద్యోగాలు అంటే అవి వస్తాయి, రాకుండా ఎక్కడికి పోవు. అయ్యోదో వాళ్ళు ఏదో ఉత్తమ మాటలు చెబుతున్నారు కానీ 100%గా జగనే కంపల్సరీగా వస్తాడు. నెక్స్ట్ సీఎం జగనే.
మరి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారంట జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో.
ఏం లేదు, అన్నీ బాగానే ఉన్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి. కాదు, ఇప్పుడు ఈ చంద్రబాబు వస్తే వీటికంటే ఎక్కువ పథకాలు అందిస్తా అంటున్నాడు కదా.
అవన్నీ ఉత్తమ మాటలే. ఆ చంద్రబాబు నాయుడు చేసేది లేదు, చచ్చేది లేదు.
మరి గత ప్రభుత్వానికి ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తేడా ఏంటంటారు? గతంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వానికి ఇప్పుడున్న జగన్ ప్రభుత్వానికి తేడా ఏంటంటారు?
ఇదే బాగుంది, జగన్ పరిపాలనే బాగుంది.
ఇదే బాగుంది. మరి జగన్ ఓడిపోబోతున్నాడంట మరో 2 నెలల్లో.
అసలు ఓడిపోయే సమస్య లేదు.
మరి నారా లోకేష్ కుర్చీ మడత పెడతాం అంటున్నాడుగా.
ఆయన మడత పెట్టేది లేదు, ఈ ఇసిరి తెంగేది లేదు. అది ఏది అయ్యే పని కాదు,
మరి చంద్రబాబు నాయుడు కూడా అంటున్నాడు కుర్చీని మడత పెడతాం అంటున్నాడు.
అది అయ్యే పని కాదు. అది జగనే, అనుమానమే లేదు.
జగనే. మరి ఇంతమంది పొత్తులతో వస్తున్నారు కదా, ఇబ్బంది రాదంటారు జగన్ గారికి?
అది ఎంతమంది పొత్తులు పెట్టుకున్నా సింహం సింగిల్గానే వస్తుంది.
సింహం సింగిల్గా వస్తుంది అంటారు. మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటంటారు?
అవి గుంపులు గుంపులకు రావటమే, ఉపయోగం లేదు. పవన్ కళ్యాణ్ రాడు, ఏం రాడు,
పవన్ కళ్యాణ్కు యువత సపోర్ట్ అంతా ఉందంటున్నాడు కదా.
ఏది లేదు.
పవన్ కళ్యాణ్కి యువత సపోర్ట్ ఉంది, మంచి చేస్తాడు అంటున్నాడు.
ఆ పవన్ కళ్యాణ్ ఉన్న జనమే నిన్న మొన్న వైఎస్ఆర్లోకి వచ్చిండ్రు.
మరి జగన్కి 170 స్థానాల్లో ఎన్ని స్థానాల దాకా రావచ్చు అంటారు?
ఒక 110 అయినా 100కైనా జగనే గెలుస్తుడు, అది కంపల్సరీ ఖాయం,
జగనే గెలుస్తాడు. అంత నమ్మకం ఏంటి జగన్ అంటే?
అంతే. నా ఒక్కడిది కాదు, జనం మొత్తం.
ఓకే, thank you అన్న.